ఈరోజు అమావాస్య కదా, ఈ రెమెడీ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది మీకు. ఏంటంటే మీరు బాగుపడుతుంటే ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది. ఇలాంటి మంచి నిమ్మకాయ తీసుకోండి, ఎటువంటి మచ్చలేని నిమ్మకాయ తీసుకోండి చక్కగా. అలాగే తొడిమ సైడు 4 భాగాలుగా కట్ చేయండి దాన్ని, కానీ ముక్కలు ముక్కలు చేయకండి. గుత్తి వంకాయని ఎలా చేస్తారు, 4 భాగాలు చేసి స్టఫ్ చేస్తారు కదా, అలాగా 4 భాగాలు చేసి కుంకుమను అందులో కొద్దిగా వేయండి. ఓకే, వేసిన తర్వాత గట్టిగా నొక్కి క్లోజ్ చేసేయండి. చేసిన తర్వాత ఏం చేస్తారంటే కాటుకని ఆ నిమ్మకాయకి టోటల్గా రుద్దేసేయండి. అంటే నిమ్మకాయ ఆ కలర్ కనిపించుకుంటే బ్లాక్ కలర్ నిమ్మకాయ అనేలాగా అప్లై చేయాలి కాటుకని. ఓకే, అలా చేసిన తర్వాత 7 సార్లు మీ తల చుట్టూ యాంటీ క్లాక్ వైజ్లో దిష్టి తీసుకోండి. తీసేసుకొని ఎవరి తొక్కని చోట పడేసేయండి. ఇది చెప్తున్నా కదా, మీరు ఎటువంటి Growth మీలో ఉన్నా ఎదుటి వాళ్ళు చూసి ఓర్వలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కనుదృష్టి పోవాలని ఇది చేసుకోండి.